కలిగిరి పిహెచ్సిలో రావులకొల్లు పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ అయిన పందిటి విజయంపై రాజకీయ వేధింపులు, తొలగింపులు ఆ సర్పంచ్ పోసల వెంగప్ప నాయుడు చేస్తున్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్నికలు జరిగింది మొన్న మే నెలలో జరిగినాయి, జూన్లో ప్రభుత్వం ఏర్పడిపోయింది. కానీ ఈమె వైఎస్ఆర్సీపీ తట్టు తిరిగిందని చెప్పేసి ఒక కక్ష సాధింపుగా వెంగప్ప నాయుడు చెప్తున్నాడు. ఇది తప్పుడు సమాచారం. మార్చి నెల నుంచే విజయమ్మను తొలగించాలని ఒక పథకం ప్రకారము మార్చిలో కూడా ఒక లెటర్ డిఎంహెచ్ఓ గారికి ఇచ్చిన పరిస్థితి. ఇది కావాలనే రాజకీయంగా గ్రామంలో విజయమ్మపై కక్ష సాధింపుగా చేసిన పరిస్థితి ఈ సర్పంచ్ కనబడతా ఉంది. దీనికి సంబంధించి మేము కలెక్టర్ గారిని 3 సార్లు కలిసాం, డిఎంహెచ్ఓ గారిని కలిసాం. కలెక్టర్ కలిసినప్పుడు ఏంటంటే మీరు వెంటనే రావులకొల్లు గ్రామంపై విచారించమంటే ఆయన విచారించిన పరిస్థితి లేదు. తర్వాత కమిషనరేట్ లో మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి అర్జీ ఇచ్చినప్పుడు నిన్న 30 తారీఖు ధర్నా చేసిన తర్వాత ఆ గ్రామానికి విచారణకు పోయే దానికి ముందు కలిగిరి పిహెచ్సిలో పోయి అక్కడ స్టే చేసి ఒక 3-4 గంటలు ఆ సర్పంచ్ తో మంతనాలు జరిపి గ్రామంలో ఇట్లా వస్తున్నాం, విచారణకు వస్తున్నాం, నువ్వు కావాల్సిన జనాన్ని ఏర్పాటు చేసుకోమని చెప్పారు. అదేవిధంగా అదే సందర్భంలో మా ఆశా వర్కర్స్ యూనియన్స్ లీడర్స్ కూడా అక్కడ పోయిన పరిస్థితి. అయితే పోయిన తర్వాత ఆ గ్రామంలో ఆడవాళ్ళు మగవాళ్ళు గుట్టలు గుట్టలుగా బయటకు వస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అదేవిధంగా ఈ రోజు ఎంక్వైరీకి డిఎంహెచ్ఓ పోతున్నప్పుడు ఆ గ్రామంలో ముందుగా ఎట్టు తెలిసిందని చెప్పేసి మేము అడుగుతున్నాం. దీనికి డిఎంహెచ్ఓ గారు లోపాయికారతనాన్ని చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. కావాలనే డిఎంహెచ్ఓ గారు సర్పంచ్ కి సపోర్ట్ గా ఎంక్వైరీ చేసినట్టుగా మాకు అనుమానంగా ఉంది. ఈ ఎంక్వైరీ కూడా నాణ్యతగా లేదు. ఈ ఎంక్వైరీ చాలా లోపభూయిష్టంగా ఉంది. దీన్ని రద్దు చేసి కలెక్టర్ గారు కానీ ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ మరో విచారణ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ డిఎంహెచ్ఓ గారు కూడా సర్పంచ్కి అమ్ముడు పోయినట్టుగా ఈ రిపోర్ట్ని బట్టి మాకు అర్థమవుతుంది. ఎప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అనేక పనులు చేస్తా అని చెప్పేసి చెప్పినప్పటికీ ఈ రోజు కింద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, సర్పంచులు కావచ్చు, చోటా మోటా నాయకులు కావచ్చు, గ్రామాల్లో స్కీమ్ వర్కర్లను తొలగించే పరిస్థితి జరుగుతూ ఉంది. మీరు తొలగిపోండి, మా వాళ్ళు పెట్టుకుంటామని చెప్పేసి ఈ రోజు అంగన్వాడీ పైన, ఆశాల పైన, విఓఏల పైన, ఫీల్డ్ అసిస్టెంట్ల పైన ఇలాంటి విచారణ జరుగుతూ ఉండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ప్రజలంతా ఓట్లు వేస్తేనే అధికారంలోకి వచ్చింది, సీట్లు అధికంగా వచ్చింది. ఇది గుర్తు పెట్టుకోవాలి. కింద క్యాడర్ని కట్టుదిట్టం చేయాలి. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కనీసం ప్రతిపక్షం లేకుండా చేసి మీకు అధికారం కట్టుబెడితే ఈ రోజు ప్రజలపై, స్కీమ్ వర్కర్లపై, కార్మికులపై ఇలాంటి దౌర్జన్యాలు చేయడం సరైనది కాదు. ఇప్పటికైనా కింద క్యాడర్ని కట్టడి చేసుకొని ఇప్పుడు తీసేసినటువంటి ఆశా వర్కర్ను పందిటి విజయమ్మను వెంటనే విధుల్లో తీసుకోవాలా, లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు నుంచి కలెక్టర్ ఆఫీస్ ముందు ఆమెను విధుల్లోకి తీసుకుని నిరాహార దీక్ష కొనసాగిస్తాం.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. అక్టోబర్ 3వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 4వ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, 5వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 6వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 7వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 8వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 9వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 10వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, 11వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్య పూజ, 12వ తేదీ విజయదశమి శమీ పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, 13వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బార్ అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి.